ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్. సో గొల్లప్రోలు పిఠాపురం మధ్య రహదారిపై వరద నీరు ప్రవాహం ఎక్కువ ఉందని, అలాగే రాకపోకలు స్తంభించినట్టు తెలుస్తుంది. సో అలాగే అక్కడ ఏరియాలో మొత్తం ట్రాఫిక్ అంతా చాలా ఎక్కువ ఉందని, సో నైట్ అయ్యేటప్పుడు ఇంకా వరద ప్రవాహం ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. సో ఇటు ఏలేరు ప్రాజెక్ట్ యొక్క గేట్లు ఎత్తివేయడంతో ఈ ఆకస్మికంగా మొత్తం పిఠాపురం గొల్లప్రోలు మధ్య బైపాస్ మీద, అంటే మెయిన్ రహదారి మీద కూడా సో వరద నీరు అయితే చాలా ఎక్కువ ఉందని, బైక్స్ అయితే మటుకు వెళ్ళడం లేదని, అదే ఆటోలు బస్సెస్ అయితే ఓన్లీ వెళ్తున్నాయని సో చెప్తున్నారు. సో అలాగే ఎన్ని రోజులు చూసినా ఎప్పటికైనా వేలేశ్వరం గేట్లు ఎత్తివేస్తే పిఠాపురానికి గొల్లప్రోలుకి ఇదే పరిస్థితి. సో ఈ పరిస్థితిని ఒక రాకుండా సో ఒక ప్లాన్ ప్రకారం ఈ ఏలేరు వరద నీరంతా సముద్రంలోకి వెళ్ళే విధంగా ఏదో ఒక దారి కనిపెట్టి ప్రభుత్వం చేయాలని అక్కడ స్థానిక ప్రజలు చెప్తున్నారు. సో ఇది ఇవాల్టి న్యూస్. సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Thank you.